ఆడి తప్పుట కంటే అగము లేదని కదా సర్వమిచ్చెను హరిశ్చంద్ర నృపతి. పలికి బొంకుట మహాకలుషమన్సును కదా పాతాళమునకే బలి విభుండు. శరణార్థి ప్రోయుట వరధర్మమని గదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే. నిరత సత్యవ్రతాచరణుడగుటుని కదా అసువులైనను వీరి దశరథుండు. అంతవరకేలనయ్యవో అబ్జనాభా, అంతవరకేలనయ్యవో అబ్జనాభా అనిన మాటను నెరవేర్చుకొనగగాదే పదియు నాలుగేండ్లు వనవాసి వైతివీవు. రమ్య గుణ సాంద్రం శ్రీ రఘురామచంద్ర, రమ్య గుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర. కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరు కొనుట నేర్పు. ఈనక ముందే మృగభామ బిల్లకు తన వెంట చెంగులు బెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవ పందిటికెగ బ్రాకి పసితీవయును ఎంత బ్రాక నేర్పు. ముందు పుట్టిన బిడ్డ పుడుత తమ్ముని తోడ అడుగులో అడుగులే ఎంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు, ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవం పోయి నీ నోటి వాక్యమునకు, ప్రాభవం పోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సొమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు.
ఉపాధ్యాయుని యొక్క ఘనత గురించి, బోధన యొక్క మహిమ గురించి, గురువు యొక్క వాక్యము యొక్క ప్రభావం గురించి మహాకవి గుర్రం జాషువా మనోజ్ఞంగా అద్భుతంగా చెప్పిన మాట ఇది. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నది. నీవు లేని సీమ దీపమెట్టని వ్యర్థ మందిరము. గురువు లేని ప్రదేశము చిమ్మ చీకటి రాజ్యం ఏలుతుంది. గురువు మాట ఎంతో ప్రభావం కలిగి ఉంటుంది. ఆహా, ఎంత అద్భుతమైన రమణీయ వర్ణన ఇది. మహాకవి గుర్రం జాషువా యొక్క పద్యాలు ఎంతో అర్థాన్ని కలిగి ఉంటాయి.